సారీ అక్క, మా ఇల్లు అనుకొని వచ్చా.
ఇది మీ ఇల్లే, రా.
మా ఇల్లా? అవును, మా ఇల్లే. ఏదిది? అవును, నువ్వేం చేస్తున్నావు ఇక్కడ? నీకోసం రోజంతా వెతికాను.
ఏ దానో దీనో వదిలిపెట్టి నన్ను రౌండేసేవాడివా? అయినా మీ అమ్మ స్టూడెంట్ని కాబట్టి పట్టించుకోలేదు, కానీ కొన్ని యాంగిల్స్లో నేను కూడా బానే ఉంటాను కదా.
ఓ, డైరెక్టర్ సీన్ పేపర్ నీకు కూడా ఇచ్చాడా? ఏంటే చూస్తున్నావు? గుడ్లు పీకి సైడ్ డిష్గా వేసుకుంటా.
మేడంకి చెప్పనా? మేడం, మేడం.
ఎవరు? ధృవానా?
అవును మేడం.
వాణ్ణి తినేసి పడుకోమని చెప్పు. నువ్వు లోపలికి రా, పనుంది.
Okay madam. ఏం వెతుకుతున్నావు?
చిల్లర పడిపోయింది, చూస్తున్నా.
ఈ చిల్లర వేషాలు వేయకుండా పోయి పడుకో.
మేడం నమస్తే మేడం.
ధ్రువ సార్ ఎక్కడా?
గ్రాఫిక్ డిజైన్ కోసం ఎవరు అమ్మాయి వస్తే ఇంటర్వ్యూ చేస్తున్నా మేడం. లోపల ఉన్నారు మేడం.
ఓకే.
సార్ ఇక్కడే ఉండాలి మేడం.
పూర్వజన్మలో ఏ రెడ్ లైట్ ఏరియాలో అమ్మాయిగా పుట్టాడో వీడు.
Cheers. నువ్వు సెలెక్ట్ అయిపోయావు. రేపు మార్నింగ్ నైన్ ఓ క్లాక్ ఆఫీస్కి వచ్చేసి.
Thank you so much sir.
సరే, రేపు మార్నింగ్ కాల్ చేసి లేపనా, మీద కాల్ వేసి లేపనా?
మీరు ఎప్పుడు ఇలానే మాట్లాడతారా సార్?
లేదు, మూడు వచ్చినప్పుడు ఎలా మాట్లాడుతూ ఉంటా.
అయితే నా రూమ్కి వెళ్దామా?
ఓహో, నువ్వు నాకన్నా ఫాస్ట్ ఉన్నావే. సరే చలో. నీ ఇల్లు చాలా బాగుంది పాప.
Thank you.
మరి ఇంకేంటి
చెప్పాలి ఇంకా. So this is my roommate Abha.
A hi.
Hi.
నిన్ను రౌండ్ వేస్తే ఇది ఫ్రీయా?
ఫ్రీయో కాస్ట్లీయో నీ పర్ఫార్మెన్స్ని బట్టి చెప్తా, పద.
ఇల్లు బాగుంది, బెడ్రూమ్ బాగుంది, నువ్వు ఇంకా బాగున్నావు. మరి నెక్స్ట్ ఏంటి? దా. పెట్టాల్సింది పెట్టకుండా చిప్స్ పెడతావంటే
Who are you? Hey, ఎవరు నువ్వు? ఎక్కడికి వెళ్తున్నావు? Excuse me.
దీనమ్మ, అది మాత్రం రాకూడదు, అది మాత్రం రాకూడదు. స్వామి నువ్వే చూసుకోవాలి.
వీళ్ళిద్దరితో కలిసి ఏం చేస్తున్నావు ఇక్కడ?
నిగ్రహ శక్తి పరీక్షించుకుంటున్నాం.
రే ధ్రువ్, ఎవరో క్లయింట్ కాల్ చేసిందిరా, నీ ఫోన్ రీచ్ అవ్వట్లేదు. నువ్వు ఆ కొత్త అమ్మాయి మను ఇంటికి వెళ్ళావని చెప్పాను, వస్తా అంది.
వచ్చింది.
మరి thanks చెప్పవా బే?
చెప్తా నాన్న, వచ్చి చెప్తా.
ఓకే.
ఇంక పద.
బాగా అలసిపోయాను, పడుకొని పొద్దున్నే వస్తా.
సరే, మీ అమ్మకి ఫోన్ చేస్తా, ఇదే మాట చెప్పు.
ఇలాంటి సిచ్యువేషన్లో వేమన్న గారు ఏమన్నారో తెలుసా?
ఏమన్నారు?
పదా అన్నారు. పాపా అయ్యో, ఇది మా అమ్మని తీసుకొచ్చిందే. Sorry mummy.
నాకు చాలా టెన్షన్గా ఉందిరా.
ఈ రాణాగడి కోసం అడ్డమైన పనులు చేయాల్సి వస్తుంది. నువ్వు కాన్ఫిడెంట్గా ఉండు.
Yes sir.
One tequila shot భయ్యా,
Okay sir. Your shot sir.
ఏంటది?
కాన్ఫిడెన్స్ కోసం
నాకు కూడా కావాలి కాన్ఫిడెన్స్.
తాగు.
నాకు కూడా వచ్చింది కాన్ఫిడెన్స్.
పద మరి డాన్స్ చేద్దాం. ఏ ఇప్పుడే వస్తా, ఇక్కడే.
అరే ఇక్కడేం లేదురా.
రే, నా దగ్గర హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ ఉంది.
సరే పెట్టే. ఏయ్ ఏయ్ పదా.
ఆ? నేను ఫుల్గా తాగేశాను.
నీ తలకాయ్, అది నాన్ ఆల్కహాలిక్ బీరే.
అవునా? అయినా నాకు ఎక్కేసింది. నేను డాన్స్ చేస్తా.
సరే చాలు పద.
భలే మత్తుగా ఉంది.
బ్రో ఇంకేమేమి ఉన్నాయి bro?
Sir, vodka, whisky, tequila, rum, gin, cocktails, mocktails and beer.
అవన్నీ బుడ్డోళ్ళకి బ్రో, పెద్దోళ్ళకి ఉన్నాయి.